యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ రెండు సంక్రాంతులు, రెండు దసరాలను టార్గెట్ చేసుకుంటున్నాడు. ఏడాదికి రెండు సినిమాల ఫార్ములాను ఫాలో అవుతున్నాడు. అంతవరకు బానే ఉంది. కానీ మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, బాలయ్య ముగ్గురికి రెండేళ్లు పోటీ ఇచ్చేందుకు సిద్ధపడమే హాట్ టాపిక్ గా మారింది.
ప్రభాస్ ఇక మీదట సంక్రాంతి, దసరానే టార్గెట్ చేసుకుంటున్నాడా? వరుసగా రెండేళ్లు 4 సినిమాల్ని సంక్రాంతి, దసరాలకే విడుదలయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నాడు ప్రభాస్. దీంతో పవన్ తో ప్రభాస్ మూవీస్ క్లాష్ కన్ఫర్మ్ అయింది. వచ్చే ఏడాది సెప్టెంబర్ 28న ప్రభాస్ సలార్ మూవీ రాబోతోంది. అదే సీజన్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు వస్తుందట. షూటింగ్ డిలే అవటం, గ్రాఫిక్స్ వర్క్ ఉండటంతో సెప్టెంబర్కే హరిహర వీరమల్లుని విడుదల చేయబోతున్నారట. బాలయ్యతో అనిల్ రావిపూడి తీసే మూవీ కూడా అప్పుడే రాబోతోందట. గోపీచంద్ మలినేనితో బాలయ్య తీస్తున్న మూవీ డిసెంబర్లో లేదంటే సంక్రాంతికి రావచ్చు. కానీ అనిల్ రావిపూడితో బాలయ్య చేసే సినిమా మాత్రం 2023 దసరాకే అంటున్నారు. ప్రభాస్ మూవీ ఆదిపురుష్ సంక్రాంతికి వస్తుంటే దసరా కంటే ముందే సలార్ రాబోతోంది. ఇక అక్టోబర్ అనుకున్న ప్రాజెక్టుకే 2024 సంక్రాంతికి విడుదల కాబోతోంది అని తెలుస్తోంది. ఇక 2024 దసరాకేమో మారుతి మేకింగ్లో చేయబోయే సినిమా వస్తుందని ప్రచారం జరుగుతోంది. అంటే 2 సంక్రాంతులు, 2 దసరాలు ప్రభాస్ అకౌంట్లో పడబోతున్నాయి. సంక్రాంతికి బాలయ్యతో ఆదిపురుష్, వచ్చే ఏడాది దసరాకు పవన్ సినిమాతో ప్రభాస్ మూవీస్ పోటీ పడబోతున్నాయి. అయితే ప్రాజెక్టుకి రెండో భాగం మారుతి మేకింగ్లో తెరకెక్కే ప్రభాస్ సినిమాలు మాత్రం రాజమౌళి, మహేష్ చేసే సినిమాతో పోటీ పడతాయని ప్రచారం జరుగుతోంది.